తపోనిష్టాగరిష్ఠులకు మహర్షులారా, లలిత కళాభిజ్ఞులకు కవి గాయక నర్తక శిల్పశ్రేష్ఠులారా, ఈ మహాసభలో నాది ఒక ప్రశ్న. ఈ ప్రపంచాన్ని పాలించి పోషించి రక్షించున్నదేది?
సత్యం. సత్యం అనంత తేజోమయం, అపార శాంతియుతం. నిత్య సత్యవ్రతుండు పొందు ఫలం ఎవ్వరనూ పొందజాలరు. అతనికి అతడే సాటి.
అట్టి సత్యవ్రతుడు ఒక్కడైనా ఈ ప్రపంచమును కలడా?
కలడు. లేనిచో ఏనాడో ఈ ప్రపంచము భస్మీపటలమయ్యేటిది.
అతడెవరు మహర్షి?
తన సామ్రాజ్యము పోవని స్వకుల కాంతారత్నముంబాయని ధనమానంబులడంగని ప్రబల బాధల్ తన్ను బాధింపని తనయుండీల్గిన నీల్గని అనఘ సత్యస్థైర్యమున్ బాయకుండిన పుణ్యుండు త్రిలోకగణ్యుడు అక్కడే నిన్గల్గినన్ తెల్పరే.
ఆ ఉన్నాడు అనుపమ గుణకీర్తి శ్రీ Harischandra చక్రవర్తి. ధర్మ పరిపాలనమున అతనిని చెప్పి మరొకరిని చెప్పవలేను. ఆడి బొంకని వాడు, అతనిది భూతల స్వర్గము.
<laughs> వశిష్ఠ, వందిమాగధుల కార్యమును పూర్తి చేసితివి. హరిశ్చంద్రుని పౌరోహితుడు ఒకటికి అతని ఎడల అభిమానముండిన ఉండవచ్చును. నీవాతనినే దైవముగా భావింపవచ్చును. కాని అతడు సత్యవ్రతుడని నీవసత్యమాడుట నిందార్హం. మాంసాహారమున మత్తెక్కి, మద్యపానమున మైమరచి, మదవతి మధురాధర రసాస్వాదమున ప్రమత్తులైన మనుజాధీశులెక్కడా? మహత్తర సత్యపాలనమెక్కడా? ఇక నీ వాచాలత్వము కట్టిపెట్టము. మమ్ములను అవమానింపబోయి నీవు అవమానింపబడకము.
విశ్వామిత్ర, ఎవరిని అవమానింపబోని ఎవరు అవమానింపబడిదరో నీకే తెలియగలదు. నీకు నాపై కోపమున్న నన్ను నిందింపుము, నిరసింపుము, <laughs> నేను భరించగలను. కానీ నిత్య సత్యవర్తుండైన హరిశ్చంద్రుని నిందించడంతో నేనే కాదు, ఈ లోకమున భగవద్భక్తులు ఎవరునూ భరింపజాలడు.
వశిష్ఠ, నీ కారుకూతలు కట్టిపెట్టము.
ఈ మహాసభలో ఇందరు మహర్షులు, రాజర్షులు, బ్రహ్మర్షులు ఉండగా వీరందరికన్నా మిన్నయని ఒక సామాన్య మానవుని గొప్ప చేసితివే. వీరిలో ఎవరికంటే Harischandra డు ఘనుడు? సప్త సముద్రములను ఒక్కదో త్రాగిన ఈ అగస్త్య మహామునికి ఘనుడా? పరమశివునే ఎదిరించి తన ముంగా మూడవ కన్నుతుని ఈ కంటే ఘనుడా? సృష్టికే ప్రతి సృష్టి చేసిన నాకంటే ఘనుడా?
విశ్వామిత్ర, ఏల ఈ వృధా కలహం? నీవు Harischandruని అబద్ధమాడింపగలవా?
ఒక్కమారు కాదు, 1000 మార్లు అబద్ధం ఆడించగలను.
వశిష్ఠ, ఆది
ఆడించలేవు. నీవే కాదు, ఇంద్రుడే కాదు, ఉపేంద్రుడే కాదు, సప్తరుషులేకమైనను నిత్య సత్యవ్రతుండైన Harischandruని ఎవరునూ అబద్ధం ఆడించలేరు.
సూచనగా
ప్రళయ నిర్ఘాతమరచేత పట్టవచ్చు, హేమశైలంబు కొనవేల ఎత్తవచ్చు, దివిని భూమిని రెంటి సంధింపవచ్చు, ధర Harischandru బొంకింప తరము కాదు.
నేను ఆ Harischandruనే బొంకించినచో ఏమి నీ ప్రతిజ్ఞ?
శిరమెల్ల గొరిగిల్చుకొల్చు స్వతపశీలంబుల మాని తాటి ఋషుల్ చీయన సిగ్గులేని పరిపాటి కళ్ళు పెల్లానుచు నరుపుంక ధరించి ఉత్తర దిగంత ప్రాప్తి నూరేగదను కరవాగంబున వాడవాడలను ఆక్ష్మానాథుడే బొంకిన. Harischandruని అబద్ధం ఆడింపనితో ఏమి నీ ప్రతిజ్ఞ?
హిమశైలంబున వాయుభక్షణుడనై మృత్యుంజయున్ గూర్చి దివ్యమతిన్ చేసిన మత్తప ఫలమునందు అర్ధాంశం తరవాసి మహిన్ పెక్కు మహాయుగంబులు అమిత స్త్రీ మీరనేలించి గమునందు ఈ సురరాజపీఠమున సత్రాజోత్తము నిల్పెదల్. ఆ.